Bollywood star heroine Aishwarya Rai విడాకులు తీసుకోబోతున్నారా అంటే అవుననే అంటున్నాయి సినీ వర్గాలు. తన భర్త అభిషేక్ బచ్చన్ నుంచి Aishwarya Rai విడాకులు తీసుకుంటున్నారని గత కొంతకాలంగా మీడియాలో అనేక కథనాలు వెల్లువెడుతున్నాయి. తాజాగా ఈ వార్తలకు బలం చేకూర్చేలా బచ్చన్ ఫ్యామిలీ వ్యవహరించడంతో అందరూ ఇది నిజమే అని నిర్ధారణకు వచ్చేశారు. Aishwarya Rai, అభిషేక్ బచ్చన్ జంట 2007లో వివాహం చేసుకున్నారు. వీరికి ఆరాధ్య అనే పాప కూడా ఉంది. 16 ఏళ్లు బాగానే సాగిన కాపురంలో గత కొంతకాలంగా విభేదాలు చోటు చేసుకుంటున్నట్లు తెలుస్తోంది. తాజాగా జరిగిన ఓ ఘటనతో Aishwarya Rai, అభిషేక్ బచ్చన్లు విడిపోతున్నారనే అభిప్రాయానికి అందరూ వచ్చేశారు. బిగ్ బి అమితాబ్ తన కొడుకులు Aishwarya Rai ను సోషల్ మీడియాలో అన్ఫాలో చేశారు. ఇది చూసిన నెటిజన్లు Aishwarya Rai, అభిషేక్ బచ్చన్ విడాకులు తీసుకుంటున్నారని, అందుకే అమితాబ్ Aishwarya Rai ను సోషల్ మీడియాలో బ్లాక్ చేశారని చర్చించుకుంటున్నారు. సెలబ్రిటీలు విడిపోయే ముందు ఇలాగే సోషల్ మీడియాలో అన్ఫాలో చేస్తారని, ఇప్పుడు Aishwarya Rai విషయంలో కూడా సరిగ్గా ఇదే జరిగిందని నెటిజన్లు కమెంట్స్ చేస్తున్నారు. తాజాగా ఈ వార్తలకు మరింత బలం చేకూరుస్తూ Aishwarya Rai కూతురుతో కలిసి ఒంటరిగా విదేశాలకు వెళ్లడం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ముంబై విమానాశ్రయంలో ఐశ్వర్య, ఆరాధ్య మాత్రమే కనిపించడం, అభిషేక్ బచ్చన్ లేకపోవడం మరోసారి జంట విడాకుల గురించి చర్చకు వచ్చింది. ఐశ్వర్య ఒంటరిగా విదేశాలకు వెళ్లడంతో నెటిజన్లు అభిషేక్ బచ్చన్ను టార్గెట్ చేసుకుని సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. భార్య పిల్లల్ని మర్చిపోయాడని కొందరు నెటిజన్లు కమెంట్ చేస్తుండగా ఎలాగో విడాకులు తీసుకున్నారని తెలుస్తోంది. అభిషేక్ బచ్చన్, ఐశ్వర్య మళ్ళీ పెళ్లి చేసుకోవాలని మరికొందరు కమెంట్ చేస్తున్నారు. మొత్తానికి అభిషేక్ బచ్చన్, Aishwarya Rai విడాకుల గురించి వార్త మరోసారి చర్చనీయాంశంగా మారింది.